బాండెడ్ లేబర్ వ్యవస్థ నిర్మూలనతో పాటు బాధిత కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం జిల్లా స్థాయి పర్యవేక్షణ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాండెడ్ లేబర్ వ్యవస్థ పూర్తిగా నిర్మూలించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. బాధిత కార్మికులను గుర్తించి వారికి ప్రభుత్వం అందించే పునరావాసం, సంక్షేమ పథకాలు సకాలంలో అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఇచ్చారు మనకి, మా నోడల్ డిపార్ట్మెంట్ గారు. అప్పటి నుంచి మేము టేకప్ చేసాం. This is the first meeting.
Okay.
ఈ bonded labour vigilance and monitoring committee ఎటువంటి మూమెంట్ లేకుండా, ఫ్రీడమ్ లేకుండా, రైట్ టు ఫ్రీడమ్ అటువంటి ఏం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు బాండెడ్ లేబర్ కిందకు వస్తారనేది మనకి చట్టాలు తెలియజేస్తున్నాయి. రెండోది, forfeit the right to move freely. భారతదేశంలో మన కాన్స్టిట్యూషన్ కలగజేసి
You want to say something? Are you free to leave without repaying your advance? Are you free to work elsewhere? What are your wages? Do you want to leave? Right, good. బాగుంది. So basically cardinal features of bonded labour అనేది ఈ 5 క్వశ్చన్స్ అడగడం వలన మీరు తేల్చగలుగుతారు. Good, I'm happy you have done a good work. Right, let's move to next committee. District level task force committee on for elimination of child labour. ఇప్పుడు మనం చేసింది బాండెడ్ లేబర్.
బాండెడ్.
ఓకే.
బాపట్ల మున్సిపాలిటీకి 3 కోట్ల రూపాయల నిధులు మంజూరైనట్లు బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలో చేపట్టనున్న పలు అభివృద్ధి పనుల కోసం ఈ నిధులు వినియోగించినట్లు చెప్పారు. నిధుల వినియోగంపై ఇప్పటికే స్పష్టమైన ప్రణాళిక రూపొందించుకున్నామని పేర్కొన్నారు. జీబీసీ రోడ్ నుంచి వైఎస్ఆర్ కాలనీ బైపాస్ మార్గం గుండా కనెక్టివిటీ కల్పించే రోడ్డును కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. ఈ 3 కోట్ల రూపాయల నిధులు మంజూరుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ తో కలిసి మంత్రి నారాయణ గారిని కలిసినట్లు, వారి సహకారంతోనే నిధులు సాధ్యమయ్యాయని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ మీడియాకు తెలిపారు.
మీ ముందే మంచిగా ఉంది. దీని ప్రకారం.
బాపట్ల మున్సిపాలిటీలో బాపట్ల మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం మంత్రి నారాయణ గారి దగ్గరికి వెళ్ళి నేను, కమిషనర్ గారు మా పలానా రోడ్లు బాగా ఇబ్బందిగా ఉన్నాయని కోరటం, కోరితే మేము 4 కోట్లు ఫండింగ్ కావాలి అని అడిగితే నారాయణ గారు వెంటనే స్పందించి 3 కోట్లు మన బాపట్ల టౌన్ మున్సిపాలిటీకి అందించడం జరిగింది. ఈ 3 కోట్లతో కూడా ఏ పనులు చేయాలనేది కూడా తీసుకున్నాం. అలా ఇప్పుడు ఎక్కడైతే మన ఈ జీబీసీ రోడ్ నుంచి రాజశేఖర్ గారి కాన్వెంట్ మీదుగా హైవేకి కలపాల్సిన పాత రోడ్డు ఏదో ఉందో వెడల్పు రోడ్డు, అది కూడా బీటీఎస్ 1 కోటి రూపాయలతో. అలాగే అక్కడ కోర్టుల దగ్గర నుంచి హనుమంతు ఆంజనేయ స్వామి గుడి వెనకాల నుంచి కోర్టుల దగ్గరికి వెళ్ళే దారి నుంచి ఎలక్షన్ తీసుకుని తిరిగి మన జీబీసీ రోడ్డుకి, అంటే రెండో లైన్ కూడా ఏదన్నా ఇబ్బంది అయినా ఉండటం కోసం అదొక కోటి రూపాయలతో ఇంకో బీటీ రోడ్డు వేస్తున్నాం. అలాగే 50 లక్షలతో రాజీవ్ గాంధీ కాలనీలో డ్రైన్లు, సీసీ డ్రైన్లు నిర్మాణం చేస్తున్నాం 50 లక్షలతో. ఇంకా 30 లక్షలతో చిల్లర గొల్లపాలెంలో 30 లక్షలతో డ్రైన్లు ఇస్తున్నాం. అలాగే వివిధ 2 వార్డుల్లో ఇంకో 10 లక్షలు 10 లక్షలు, అలా ట్రైన్కి దగ్గర దగ్గర కోటి రూపాయలు. గ్రీవెన్స్ ద్వారా 4000 కంప్లైంట్లు సుమారుగా వచ్చినాయి. అందులో 3450 కంప్లైంట్లు మేము క్లియర్ చేయడం జరిగింది. అఫీషియల్ గా నారా చంద్రబాబు నాయుడు గారు Bapatla constituency vision action plan unit పెట్టడం, అందులో ఈ గత నెలన్నర నుంచి ఇక్కడ కూర్చోవడంలో ఇప్పటికీ దగ్గర దగ్గరగా 180 కంప్లైంట్లు వచ్చినాయి. 180 కంప్లైంట్లు, 145, 150 కంప్లైంట్లు క్లియర్ చేయడం జరిగింది. ఇంకా ఇదంతా అఫీషియల్ గా చేయడం, అఫీషియల్ గా ఎవరైతే ఎంఆర్ఓలు, నగర కమిషనర్లు, ఎండిఓలు దగ్గర పెట్టుకుని పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కూడా లోకల్గా ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి వారు పిలిపించుకుని ముందుకెళ్తున్నాం. ఇక్కడ భూమి సమస్యలు ఎక్కువగా వస్తా ఉన్నాయి, వాటి మీద ఎక్కువ పని ఉంటా ఉంది. రాబోయే రోజుల్లో ఇది ఇంకా మరింత పెద్ద ఎత్తున.